మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
4 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. కలకత్తాకు సంబంధించిన ఒక జనరల్ హాస్పిటల్లో ఒక ట్రైనీ డాక్టర్ మీద సామూహిక అత్యాచారం చేసి ఈరోజు అమ్మాయిని చంపేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మనమంతా కూడా ఆ యొక్క ఘటనకి నిరసనగా మనం ఈరోజు ఈ యొక్క కొవ్వొత్తి నిరసన చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి పూర్తి వివరాలు మన కందుకూరు ఐద్వా మహిళా కార్యదర్శి మున్నక్క మాట్లాడతారు.
ఆడవాళ్ళకు కానీ స్వాతంత్రం వచ్చిందా అని మేము మహిళా సంఘంగా ప్రశ్నిస్తున్నాం. రాలా. రకరకాల పాత ప్రభుత్వం కానీ కొత్త ప్రభుత్వం కానీ వాళ్ళు ఏమంటున్నారు, మహిళల కోసమే మేము పనిచేస్తున్నాం, మహిళా సాధికారతే మా ఉద్దేశం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ మనం గమనిస్తే స్కూలుకు కానీ కాలేజీకి కానీ వెళ్ళిన పాప కానీ అమ్మాయి కానీ ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు. ఇవాళ దానికి నిదర్శనం ఇదే. కలకత్తా డ్యూటీలో ఉన్న డాక్టర్నే అత్యాచారం చేసి అంత కిరాతకంగా నిర్భయ ఘటన తర్వాత మనం మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఇవాళ వచ్చింది. అంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపి కాలుకు కాలు విరిచేసి అసలు ఎంత ఘోరంగా చేశారంటే అది చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది. మనం అసలు ఎట్టున్నాం, ఎక్కడున్నాం, మహిళల పరిస్థితి ఏందని చెప్పేసి మేము ఆందోళన పడుతున్నాం. అప్పటికి రకరకాల కార్యక్రమాలు, నిరసనలు, ధర్నాలు చేస్తూ ఉన్నాం మహిళా సంఘంగా. ప్రభుత్వంలో చలనం లేకుండా పోతుంది. ఇవాళ డాక్టర్ గారికే రక్షణ లేకపోతే చిన్నపిల్లలకు కానీ ఆడవాళ్ళకు కానీ రక్షణ ఎలా ఉంటుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మనం గనక గమనిస్తే ఈ 3 నెలల కాలంలోనే చిన్నపిల్లల మీద అత్యాచారాలు మూడు చోట్ల అత్యాచారాలు జరిగినాయి. ఒక కానిస్టేబుల్ని చంపేశారు, లేడీ కానిస్టేబుల్ని అత్యాచారం చేసి చంపితే డాక్టర్ గారు ఒక లెక్క అని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అయితే దీనికి పరిష్కారం ఏంది? ప్రభుత్వాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆడవాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాల్ని దానిని ఎట్లా రక్షించాలి, ఆడపిల్లల్ని ఎట్లా రక్షించాలని చెప్పేసి ఆలోచన అయితే లేదు. వాళ్ళ సీట్ల కోసం, వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళు వాళ్ళు తపన పడుతున్నారు తప్పితే ఆడపిల్లల్ని రక్షించాలి, వాళ్ళ చదువు లేనిది, సంధ్య లేనిది అని చెప్పేసి ఆలోచించే పరిస్థితి అయితే లేదు. చాలా ఆందోళనకరంగా ఉంది పరిస్థితి. ఇవాళ మొన్న ఒక లేడీ ఇన్స్పెక్టర్ మాటలు ఇంటర్వ్యూ సందర్భంలో చెప్తా ఉన్నారు, ఆడపిల్లల్ని కనడానికి కూడా భయంకరమైన పరిస్థితిలో మనం ఉన్నాము అని. ఇవాళ ఆడపిల్లలకి రక్షణ ఎలా ఉందనేది నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక సింహం ఒక చిన్న లేడి పిల్ల వెంట పడింది. పడితే అది దానికి శక్తి కొంది పరిగెత్తుతా ఉంది. ఇంకా ఒక 5 ఏనుగులు వచ్చి ఆ సింహాన్ని వెనక్కి నెట్టేసి ఆ పిల్లని, లేడీ పిల్లని కాపాడి దగ్గరికి తీసుకున్నాయి. అంటే అలాంటి పరిస్థితుల్లో కూడా మనం మహిళలమి, ఆడపిల్లలమి లేమనేది మనకు అర్థమైన పరిస్థితి. అసలు ఇవి ఎందుకు జరుగుతున్నాయి, కారణాలు ఏంది? ఇవాళ ఒక చోట ఘటన జరిగినప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి కఠినంగా శిక్షిస్తే రెండోసారికి ఇలాంటివి జరగవు.
దేశంలో రోజుకి ఎన్నో సంఘటనలు ఇలాంటివి జరుగుతున్నాయి. మీకు మేము ఇన్ని జాగ్రత్తలు ఎందుకు చెప్తున్నామంటే మీ మీద అట్లాంటివి జరగకుండా ఉండటానికే. మీరు జాగ్రత్తగా ఉంటారు. ఇవన్నీ తెలుసుకుంటే మీరు కూడా ఇట్లాంటి వారిని బారిన పడకుండా ఉంటారు. ఒక్కళ్ళు ఆడపిల్లలు ఎక్కడికి వెళ్ళొద్దు, ఒంటరిగా వెళ్ళొద్దు, బయటికి వెళ్ళొద్దు. మేము పంపించకపోతే మీకు చెడుగా ఉంటుంది. మేము ఎందుకు పంపించట్లేదంటే ఇలాంటివి ఎదుర్కోకూడదని మేము పంపించట్లేదు. మీ అమ్మా నాన్న మా మీద నమ్మకంతో మిమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టారు. మేము మిమ్మల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళకంటే కూడా ఎక్కువ జాగ్రత్తగా మేము మిమ్మల్ని చూసుకోవాలా. ఇంట్లో ఉంటే ఒకళ్ళు ఇద్దరు ఆడపిల్లలే ఉంటారు, ఇక్కడ ఉంటే ఎంతమంది ఉంటారు, అందరినీ చూసుకోవాలి మేము. ఒక మాట అరిసినా కానీ దేనికైనా మీకోసమే. ఈరోజు కలకత్తాలో జరిగిన ఘటన ఎంతో దురదృష్టకరం. ఎంత ఘోరంగా చంపేశారంటే ఒక డాక్టర్ అయిన ఆమెకే రక్షణ లేకపోతే సామాన్యులమైన మనం ఎంత. ఇంకా దీనికి సంబంధించి దోషులను కఠినంగా శిక్షించాలి. ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లల జోలు పోవాలంటే ఎవరైనా కానీ భయపడే విధంగా శిక్ష అనేది ఉండాలి. చిన్న పిల్లలు, పసిపిల్లలు లేదు, పెద్దోళ్ళు లేదు, ముసలి వాళ్ళు లేదు, ఈ రోజుల్లో అందరూ ఇబ్బంది పడుతున్నారు ఇట్లాంటి ఘటనలు గుండా. కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మేడం చాలా విషయాలు చెప్పారు సెల్ ఫోన్ గురించి. సెల్ ఫోన్ వల్ల బాగుపడే వాళ్ళు బాగుపడుతున్నారు, చెడిపోయే వాళ్ళు చెడిపోతున్నారు. సరే, మా మేడం గారు చెప్పిన విషయాలు, సెల్ ఫోన్ గురించి చెప్పిన విషయాలు చాలా వరకు మీకు ఉపయోగకరమైనవి. మీకు పర్మిషన్ ఇస్తున్నారు డిగ్రీ కాలేజీలో కొంచెం అవసరం ఉందని, అది ఎంతవరకు ఉపయోగించుకోవాలి, మీరు చదువుకోవడం వరకు ఉపయోగించుకొని మాకు మళ్ళీ నైట్ కల్లా తీసుకొచ్చి ఇచ్చేస్తే ఉదయం తీసుకోవచ్చు. అవి అవసరం కాబట్టి ఇప్పుడు పరిస్థితులను బట్టి, లేకపోతే అసలు సెల్ ఫోన్ లేకపోతేనే బాగుంటుంది మనకు హాస్టల్లో. మీకు కూడా తెలుసు ఆ విషయం. ఇంకోటి ఏంటంటే బయటికి అది వెళ్ళొద్దు. ఈరోజు మన జరిగిన సంఘటనే మనకు ఉదాహరణ. ఏం జరిగిద్దో ఎప్పుడు జరిగిద్దో చెప్పలేము. మన జాగ్రత్తలు మనం ఉండాలి, సరేనా? బయటకు అది వెళ్ళటానికి కొంచెం పర్మిషన్ తీసుకొని జాగ్రత్తగా వెళ్ళటం, జాగ్రత్తగా రావటం. హాస్టల్లో ఉన్నంత వరకు మాకు ఇబ్బంది కలిగించకుండా, మీ పేరెంట్స్కి చెడ్డ పేరు రాకుండా, కాలేజీలకు చెడ్డ పేరు రాకుండా జాగ్రత్తగా ఉండండి.
ఈ సంఘటన జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే కలకత్తాలో ట్రైనింగ్ డాక్టర్పై జరిగినటువంటి అత్యాచారంపై మనం ఈరోజు తెలుసుకోవడానికి, వాళ్ళ కొరకు మనం జస్టిస్ కోరుకోవడానికి ఈరోజు మనం ఈ టైంలో ఇలా తీసుకోవడం జరిగింది. సో ఈ రోజుల్లో ఏంటంటే ఒక ఆడవారు బయటికి రావాలంటే భయం. మీకు తెలుసు, ఒక స్కూల్కి వెళ్తే ఒక టీచర్ నుంచి ఒక విద్యార్థి ఎలా బాధపడుతున్నాడని మీకు తెలుసు. ఒక ఇంట్లో ఉంటే ఒక బంధువుల నుంచి ఎలా ఇబ్బంది పడుతున్నారు అనేది మీకు సొసైటీలో చూస్తూ ఉంటారు. అదేవిధంగా పెళ్లి చేసుకుంటూ హస్బెండ్ ఆ పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయిని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అనేది అందరికి మీకు తెలుసు, సొసైటీలో చూస్తున్నారు. సో ఏంటంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులే కసాయి కత్తులుగా మారుతున్నారు. ఒక ఆడది అంటే ఆటబొమ్మలా ఆలోచిస్తున్న సొసైటీ ఈ రోజుల్లో. సో ఆడది అంటే ఆదిశక్తిగా మారే రోజు నుంచి ఆడదంటే ఆటబొమ్మగా మారే రోజుకి వచ్చింది ఈ రోజుకి. సో ఈరోజు ఒక ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి సంఘటన రేపోది ఒక సామాన్యమైన స్త్రీ మీద జరగదని మనం చెప్పగలమా?
చెప్పలేం. ఎందుకు చెప్పలేమండి? భారతదేశంలో 140 మంది కోట్ల మంది స్త్రీలు ఉంటే ఒక రోజుకి కనీసం 3000 మంది స్త్రీలు కనుమరుగైపోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళందరూ? 3000 మంది స్త్రీలు కనుమరుగైపోతున్నారంటే ఎక్కడికి వెళ్తున్నారు? ఒకసారి ఆలోచించండి. ట్రైనీ డాక్టర్ మీద జరిగింది రేపు ఒక సామాన్యమైన కందుకూరు ప్రజల మీద జరగదని నమ్మకం ఉందా? 2022లో ఆది ఆంధ్ర కోటారెడ్డి హాస్పిటల్లో ఒక 5 సంవత్సరాల బాలిక మీద ఒక 60 సంవత్సరాల వ్యక్తి సంఘటన జరిగింది. 5 సంవత్సరాల బాలిక అంటే ఎంతండి? కనీసం మాటలు కూడా సరిగా వచ్చి ఉండవు. 60 సంవత్సరాల వ్యక్తి అంటే ఎంత? వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవరాలకు కూడా పెళ్లి వయసు వచ్చి ఉంటుంది. సో దయచేసి మేము ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం ఏంటంటే మీలో ఒక మెచ్యూరిటీ తీసుకురద్దామని పెట్టామంటే. సో మనందరం కోరుకునేది ఏందయ్యా, ఆ కలకత్తా లేడీ ట్రైనర్ డాక్టర్ అయినటువంటి ఆమెకి మన నుంచి జస్టిస్ కోరుకోవాలని పెట్టడం జరిగింది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అక్కగారికి, అదేవిధంగా నెల్లూరు కార్యదర్శి ఎస్ఎఫ్ఐ కార్యదర్శి హర్ష గారికి, అదేవిధంగా ఈ టైంలో కూడా నైట్ టైంలో కూడా మాకు పర్మిషన్స్ ఇచ్చి సో వారి వంతు సహాయం కల్పించినటువంటి వార్డెన్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
KANDUKUR TRR కాలేజ్లో చదువుకుంటున్నాను, ఇంటర్ సెకండ్ ఇయర్ MPHW. అసలు మహిళల మీద ఇంత అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు దిశ, నిర్భయ ఇలాంటివన్నీ పెట్టారు కానీ ఏమన్నా యూజ్ ఉందా కొంచెమైనా? వాళ్ళు చేస్తే కదా కార్యక్రమాలన్నీ ఇలా జరగకుండా ఉండేది. పెట్టి ఏం లాభం? ఇప్పటికైనా ఇప్పటి నుంచైనా ఏదో జరిగింది ఇంక అయిపోయింది అనుకోకుండా చేసిన వారిని ఖచ్చితంగా శిక్షించాలని, అసలు ఇంకోసారి అమ్మాయి జోలికి రావాలంటేనే భయపడేంతలాగా వాడిని శిక్షించాలని ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. అమ్మాయిలు కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అసలు మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అలాంటివి కూడా జరగకుండా ఉంటాయి కదా.
Final year TRR college Kandukur. ఇలాంటివి జరగడానికి ఫస్ట్ మెయిన్ కాజ్ ఏంటంటే మన థింకింగ్, మనం ఆలోచించే థింకింగ్ కరెక్ట్గా ఉండాలి. మన థింకింగ్ అనేది కరెక్ట్గా ఉంటే ఇవన్నీ కరెక్ట్గా ఉంటాయి. మనం ఎలా థింక్ చేస్తున్నాం, ఒక అమ్మాయిని చూసినప్పుడు మన థింకింగ్, మన వేలో మనం ఎలా ఆలోచిస్తున్నాం అనేది కరెక్ట్గా ఉంటే ఇలాంటివి అసలు జరగవండి. ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మన థింకింగ్ ఒకటే మెయిన్ రీజన్ అయి ఉంటుంది. మనం ఎలా ఆలోచిస్తున్నాం. ఇప్పుడు ఒక అమ్మాయి, సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయి అటుగా వెళ్తుందండి. అప్పుడు మీ అందరూ చూసి ఏమంటారు, అమ్మాయిని డ్రెస్ బాగుందనో లేకపోతే చున్నీ బాగుందనో అనుకుంటారు కదండి. మామూలుగా మనం మనం మాట్లాడుకుంటే జనరల్గా అంటారు కదండి. అదే అరే అమ్మాయి ఎండలో అంతసేపు వెళ్తుంది, ఎలా వెళ్తుంది అని మనం కానీ అలా ఆలోచిస్తే అమ్మాయి ఎండకి వెళ్తుంది, అరే ఎండలో ఇంత దూరం ఎలా వెళ్తుంది, మన వంతు సహాయం ఎలా చేయాలని ఆలోచించాలి తప్పితే అరే అమ్మాయి చున్నీ బాగుంది, అమ్మాయి డ్రెస్ బాగుంది అంటే ఇక్కడ మీకేం అర్థమవుతుంది? మన వే ఆఫ్ థింకింగ్, మనం ఎలా ఆలోచిస్తున్నాం. ఒక అమ్మాయిని చూడగానే మన మదిలోకి అంటే మన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది మనమే ఆలోచించుకోవాలి. మన మైండ్ సెట్ ఎలా ఉంది, మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం. ఫోన్లు చూడడం అనేది తప్పు కాదండి. ఫోన్లు చూసేటప్పుడు మనం ఏం చూస్తున్నాం అనేది కొంచెం చూసుకుంటే మంచిది.
నేను ఒకటే చెప్పాలనుకున్నాను, మన వే ఆఫ్ థింకింగ్ గురించి చెప్పాలనుకున్నాను, ఇంకంతే.